అన్ని దానాలలోకెల్లా నేత్రదానం గొప్పదని జెడ్పీ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి రాజ్ కుమార్ అన్నారు. బుధవారం కోట మండలంలో ఉనుగుంటపాలెం గ్రామంలో ఎస్సీ ప్రాథమిక పాఠశాలలో రమేష్ ఐకేర్ కంటి వైద్య నిపుణులు వంజివాక రమేష్ నేతృత్వంలో కంటి వైద్య శిబిరం జరిగింది. విద్యా ప్రదాత స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు మరియు శ్రీమతి ఆదిలక్ష్మిల జ్ఞాపకార్థం కోట మండలం చెందోడు గ్రామానికి చెందిన ఎం వి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కంటి వైద్య శిబిరాన్ని ప్రధానోపాధ్యాయులు బి రాజ్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాఠశాలలో విధులు నిర్వహించే ఉపాధ్యాయులు చంద్రశేఖర్, మస్తాన్, జనార్దన్, విద్యార్థులు, కోట రమేష్ ఐకేర్ హాస్పిటల్ వైద్య సిబ్బంది మరియు ఎం వి రావు ఫౌండేషన్ కార్యదర్శి ఎం విజయలక్ష్మి, స్థానికులు ఉన్నారు.
వయసు రమేష్ ఏజ్
కనుక్కోలా ఫ్రేమ్ మార్చుకోవాలా? ఇందాక ఊరికట్ట అట్లా అనుకున్నా పోయింది.
ఉంటాయి మన దగ్గర.
ఖాళీ ఉన్నాయి, కూర్చోండి, కుర్చీలు ఉన్నాయి కదా పాప. అవి తీసి అవి తీసి కింద పెట్టు. బాగుండేది
ఇదే టూ పాయింట్ టూ ఫైవ్ కానీ టూ పాయింట్ ఫైవ్ కానీ అయితే సరిపోతుంది.
ఓకే ఓకే. వయసు ఎంత? నలభై రాయమ్మ వయసు నేను చెప్పేస్తా. దమ్ము. చెప్పండి, సమస్యలు ఉన్నోళ్ళు చెప్పండి. మీకు కళ్ళు చులక కానీ మంట కానీ ఉంటే చెప్పండి, చెప్పండి ఇంటి పేరుతో సహా. ఏజ్ ఎంత?
మరి మన మధ్య లేకపోయినా ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నటువంటి స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు గారు, ముప్పవరపు ఆదిలక్ష్మి గారు, వీరిద్దరూ మరి మంచి దంపతులని చెప్పొచ్చు. నాకు మా సోదరుడు లీలామోహన్ గారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుసు. నేను ఉద్యోగం చేరినప్పటి నుంచి కూడా ఆయన కోట మండలంలో వాకాడులో అంతా జర్నలిస్ట్గా ఉన్నారు. చాలా తెలివిగలవాడు, చక్కగా వార్తలు రాయగలడు. అయితే ఇటువంటి సేవా గుణం ఆయనలో ఎలా వచ్చిందంటే, వారి తండ్రి గారు చేసినటువంటి విద్యార్థులకు చేసినటువంటి సేవను ఆయన ఆపకూడదు అన్నటువంటి మంచి ఉద్దేశంతో ఈ తండ్రి గారు చనిపోయిన తర్వాత నుంచి ప్రారంభించాడు ఆయన సేవ. చాలా కార్యక్రమాలకు అటెండ్ అయ్యాను నేను. చాలా మంది విద్యార్థులకు కూడా సహాయం చేస్తున్నాడు. చాలా దగ్గర నేత్ర వైద్య శిబిరాలు పెట్టినాడు, రక్తదాన శిబిరాలు పెట్టినాడు. ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళకు కూడా సహాయం చేసినాడు. ఈ ప్రాంతంలో చూడండి, దాదాపు ఎన్నో కార్యక్రమం అంటే పదివేల కార్యక్రమం అన్నాడంటే చూడండి, సేవ అనేది ఊరికే రాదు. ఈరోజు మీ అందరం కూడా మేమందరం కూడా వచ్చామంటే మనమే రూపాయి డబ్బులు కట్టడంలే. హాస్పిటల్కి పోతే ఎంతెంత ఖర్చు అవుతుందో మన అందరికీ తెలుసు. అయితే ఉచితంగా ఆయనకు ఒక మనసు దేవుడిచ్చాడు కాబట్టి ఆ కుటుంబాన్ని ఆ చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా డాక్టర్ రమేష్ కూడా కోటలో చక్కగా ఈ కంటి డాక్టర్గా ఆయన పరీక్షలు చేస్తున్నాడు. తర్వాత రెఫర్ చేసి నెల్లూరు హాస్పిటల్స్ పంపిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం మా పాఠశాలకు కూడా, అంటే మా మన ఊరికి ఉనుగుంటపాలెం ఊరికి ఇవ్వడం నిజంగా చాలా సంతోషదాయకం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు, ఆ సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు మా ప్రోత్సాహం కూడా తప్పకుండా ఉంటుంది. మా గ్రామస్తులు ఆ వారికి కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేసినప్పుడు చిన్న చిన్న కోఆపరేషన్ మేము తప్పకుండా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి వారి బృందానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
మా ఆయన యానా నువ్వు కూర్చో అమ్మ పాప, నువ్వు కూర్చో.
ఇది పెడతారే అప్పుడు
ఇదేనా?
ఏదైనా ఏది?
కోట మండలం విద్యానగర్ గ్రామానికి చెందిన స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు అంటే శ్రీ విద్యా వికాస్ పాఠశాల యాజమాన్య సభ్యులు మరియు మాజీ ప్రిన్సిపాల్ అయినటువంటి ముప్పవరపు వెంకటేశ్వరరావు గారు ఈ ప్రాంతంలో అంటే కోట సమితి ఏరియాలో ముందుగా పాల్చలవారిపాలెం, తర్వాత మోమిడి, చిట్టేడు, కుక్కుపాడు గ్రామాల్లో ఒక ఉపాధ్యాయుడిగా పనిచేశాడు.
సార్ సార్.
ఆయన విద్యా వికాస్ స్కూల్ ప్రారంభించి కొంతమంది సభ్యులతో ఈ స్కూల్ని ప్రారంభించిన తర్వాత ఈ ప్రాంతంలో విద్యా వ్యాప్తి కోసం బాగా కృషి చేశారు. ఆయన రెండు వేల ఎనిమిదిలో చనిపోయారు. చనిపోయిన అనంతరం ఈ ఎం వి రావు ఫౌండేషన్ రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించాం. ఆనాటి నుంచి నేటి వరకు పదివేల ఆరు వందల ఐదు కార్యక్రమాలు నిర్వహించాం. ఇది పదివేల ఆరు వందల ఆరో కార్యక్రమం. మేము మా ఫౌండేషన్ ద్వారా ముఖ్యంగా కంటి వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, చలివేంద్రాలు, అదేవిధంగా విద్యార్థులకు అవసరమైన వస్తు సామాగ్రి ఇలాంటివి ఎన్నో పాత నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చేశాము. అదేవిధంగా ప్రతిభావంతులైన ఉపాధ్యాయులకి అవార్డులు, రివార్డులు కూడా ఇచ్చి సన్మానించడం జరిగింది. ఈ విధంగా మా ఫౌండేషన్ అనునిత్యం ఎవరిని ఆశించకుండా కేవలం మా తల్లిదండ్రులకు వచ్చే పెన్షన్ ద్వారానే ఈ కార్యక్రమాలు చేశాం. రెండు వేల ఇరవై రెండులో మా తల్లి ఆదిలక్ష్మి గారు మరణించిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మరీ వన్ ఇయర్ ఆపి ఆ బాధలో పెన్షన్ రాక మరీ తిరిగి పునఃప్రారంభించి విరివిగా చేస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరూ మా ఉపాధ్యాయులు కానీ లేకపోతే మా ఏరియా వారు కానీ రక్తదాతలు కానీ అందరూ సహకరిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన కోట మండలం ఊరుగుంటపాలెం గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు బి రాజకుమార్, ఆయన మా చిన్ననాటి నుంచి స్నేహితుడు, అంటే ఆయన చిన్న వయసు అయినా స్నేహితుడు. ఆ రా ఆ రోజు ఈ స్నేహం కొనసాగుతుంది. ఊరుగుంటపాలెంలో పెడతామనగానే అక్కడ పాఠశాలలో కొన్ని వసతులు లేక మన మోడల్ ప్రాథమిక పాఠశాలలో ఈ శిబిరాన్ని ప్రారంభించాం. అందరూ ప్రతి ఒక్కరూ ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలి. మన కోటలో రమేష్ I care అనే ప్రఖ్యాత డాక్టర్ డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఈ కంటి వైద్య శిబిరం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కంటి పరీక్షలు చేసి వారికి అవసరమైన కంటి అద్దాలు అక్కడ పదిహేను వందలు అయితే ఇక్కడ తక్కువ రేటుకు మీకు ఇస్తారు. అదేవిధంగా ఎవరైనా ముఖ్యంగా ఆపరేషన్లు చేయించుకునే వాళ్ళు ఉంటే ఈరోజే నెల్లూరు వాసన్ ఐ కేర్లో కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయించి రేపు సాయంత్రం తిరిగి పంపిస్తారు. ఇది ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని ఈరోజు ఆపరేషన్లు ఎవరైనా ఉంటే వెళ్ళేదానికి ప్రయత్నించండి. Thank you.
గ్రామస్తులకి, పిల్లలకి నా ఆశీస్సులు.
ఏయ్ మాట్లాడు.
ఇది చాలా బృహత్తరమైన మంచి కార్యక్రమం. అక్కడ ఆ పటంలో ఉన్నటువంటి మహాత్ముడు యూనిట్కి, మేము యూనిట్లో పనిచేసేవాళ్ళం సంఘంలో. నేను వచ్చేలేక ఆయన లేరు. అయితే నాకు ఆయనతో ఒక ఐదు రోజులు మాత్రమే పరిచయం. అప్పుడప్పుడు నేను కలిసేవాడిని సార్ని. ఆయన టీచర్లకు కూడా ఒక విధంగా సేవా గుణం ఇలా అయితే వీళ్ళ తండ్రి గారు లీలామోహన్ సార్ అయినా సార్ తండ్రి గారు టీచర్లకు ఏదైనా ఏ సమస్య వచ్చినా నేను ముందుంటానని చెప్పి మా టీచర్ల జాతికి అంకితం అయిపోయి తన కుటుంబ బాధ్యతలు కూడా మర్చిపోయి యూత్ సంఘానికే ఎక్కువ సేవ చేశారు. వాళ్ళని ఈ సందర్భంగా నేను స్మరించుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమం పెట్టడం కూడా మంచి ఉద్దేశంతో పెట్టబడింది. నయనం ప్రధానం, కళ్ళు ప్రధానమైనది. పెద్దవాళ్ళు ఉన్నారు, ఎవరికైనా అవసరమైతే ఆపరేషన్ చేసేదానికి కూడా వాళ్ళు రెఫర్ చేసేదానికి ముందుకు వచ్చారు. వాళ్ళకి మన మన మూలగుంట గ్రామం తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంటే రమేష్ గారికి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసే దాంట్లో పాల్గొన్న పాలు పంచుకున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.